మా స్నేహితుడు ఒకడున్నాడు, చిన్నప్పటి నుండి బాగా చదివాడు, ఇప్పుడు మంచి ఉద్యోగం సంపాదించాడు. అతని సంపాదనలో మొదటిగా తన అక్కకు పెళ్లి చేసి అమెరికాకు పంపించేశాడు. కొన్నాళ్లకు వాళ్ళ అమ్మకు కిడ్నీలు పాడైపోయి మంచాన పడింది. ఆమెకు బాగా సేవ చేశాడు. కొన్ని లక్షలు ఖర్చు పెట్టాడు వైద్యానికి, కానీ ఆమెకు బాగా కాలేదు, చనిపోయింది. కొన్నాళ్లకు వాళ్ళ నాన్నకు పచ్చవాతం వచ్చి మంచాన పడ్డాడు. ఆయన కూడా కొన్ని లక్షలు ఖర్చు పెట్టాడు, సేవ చేస్తూనే ఉన్నాడు. ఆయనైతే ప్రజెంట్ బతికే ఉన్నాడు. ఇన్ని ఆటుపోట్లు తట్టుకుంటూ ఇప్పటిదాకా జీవితాన్ని నెగ్గుకుంటూ వచ్చాడు. తల్లి, చెల్లి, తండ్రి అంటూ వాళ్ళ కోసమే జీవితాన్ని పణంగా పెట్టాడు. తనను తాను పట్టించుకోవడం మానేశాడు. కానీ ఇప్పుడు తనను తాను పట్టించుకోవాలనుకుంటున్నాడు. పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు కావాలనుకుంటున్నాడు. పెళ్లి సంబంధాలు వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. పెళ్లి మాత్రం కుదరలేదు. దానికి కారణం మంచాన ఉన్న వాళ్ళ నాన్న. ఆడబిడ్డ తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారంటే, ఇతనికి మన బిడ్డనిస్తే మంచాన ఉన్న వాళ్ళ నాన్నకు వెట్టి చాకరీ చేయాల్సి వస్తుంది అని వెనకడుగు వేస్తున్నారు. కొంతమంది అయితే మీ నాన్నను ఓల్డేజ్ హోమ్లో పడై అప్పుడు మా బిడ్డనిస్తాము అంటున్నారు. ఇంకొంతమంది మీ నాన్నను ఎక్కడైనా ఇల్లు అద్దెకు తీసుకుని సపరేట్గా పెట్టి అతన్ని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ని పెట్టి నువ్వు మాత్రం మీ ఆవిడతో ఉండేట్టుగుంటే మా బిడ్డనిస్తాము అంటున్నాడు. కానీ అతను మంచివాడు కాబట్టి ఇవన్నీ తోసిపుచ్చాడు. తన పెళ్లి సంబంధాలు తన నాన్న వల్ల చెడిపోతున్నాయని తెలిసినా వాళ్ళ తండ్రి మీద ఎటువంటి కోపము లేకుండా ప్రేమ భావంతో సేవ చేసుకుంటున్నాడు. ఇలా అనే వాళ్లకు నా సూటి ప్రశ్న ఒకటే, వాళ్ళ నాన్న పరిస్థితి మీకొచ్చిందంటే మీ పిల్లలతో మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో పడేసేమంటగా చెప్పండి. మా స్నేహితుడు లాంటి మంచి అబ్బాయి ఈ కాలంలో కోట్ల సంఖ్యలో ఉన్న జనంలో లెక్కించితే పదుల సంఖ్యలో కూడా ఉండదు. అసలు ఆడబిడ్డ తల్లిదండ్రులు ఈ ఒక్క విషయం ఎందుకు ఆలోచించడం లేదో అర్థం కావడం లేదు. మంచాన ఉన్న వాళ్ళ తల్లిదండ్రులను అతను ఏమాత్రం విసిగించుకోకుండా ఎంతో ప్రేమతో అంత బాగా చూసుకుంటూ సేవ చేసుకుంటున్నాడే, అటువంటిది తనకు వచ్చే భార్యను ఎంత బాగా చూసుకుంటాడు అనే విషయం మీకు ఒక్కసారైనా ఆలోచించారా? అతనికి టూ ల్యాక్స్ శాలరీ, కారు, బంగారా ఇన్ని ఉండంగా వాళ్ళ నాన్నే మీకు అడ్డైపోయాడా? ఆయన ఉన్న పరిస్థితిలో ఆయన ఎక్కువ రోజులు బతకడు. ఆ తర్వాత ఆ అబ్బాయితో ఉండేది మీ అమ్మాయే కదా అన్న విషయం మీరు అసలు ఆలోచిస్తున్నారా? మొత్తానికి మీ ఆలోచన మారదు, మీరు మార్పు కాదు. బల్లి పదికి పదికి కుడితిలో పడిందట. ఆ విధంగా ఎత్తుకుని పోయి ఎత్తుకుని పోయి ఒక చాడిస్ట్కి ఇచ్చి పెళ్లి చేస్తారు.
అగచాట్లు పెట్టే అత్తామామలు ఉన్న చోట పడేస్తారు. అంతేగాని ఇటువంటి మంచివాడికిచ్చి మీ బిడ్డను పెళ్లి చేయరు. చివరగా ముచ్చటగా మూడు మాట చెబుతా. ఆ అబ్బాయి ఏమో ఒక నిర్ణయానికి వచ్చాడు. మనమేమో మన తండ్రిని వదులుకోలేము, మనకేమో ఆడపిల్ల సైడ్ వారు బిడ్డనిచ్చి పెళ్లి చేయరు. కాబట్టి ఇప్పటికే ముప్పై మూడు సంవత్సరాలు దాటేసింది. ఇక కళ్యాణం కాకరకాయ అంటూ కూర్చుంటే ఉన్న వయసు కూడా తగ్గిపోతుంది. ఆ తర్వాత ఏమీ సుఖపడలేం అని అనుకుని చిరకొట్టుడు కొట్టడం మొదలుపెట్టాడు. తన సంపాదనలో నాన్న వైద్యానికి కొంచెం ఖర్చు పెట్టుకుంటూ మిగతాదంతా తన సుఖానికి వెచ్చించడం మొదలుపెట్టాడు. రోజుకొక్క అమ్మాయితో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక ఏం చేస్తాడు చెప్పండి అతను మాత్రం ఈ చాదస్తపు ఛాందసవాద సమాజంలో. ఎటువంటి చెడు అలవాట్లు లేని అతన్ని పరిస్థితులు, ఈ సమాజం అతన్ని ఈ విధంగా చేసింది. అటువంటప్పుడు అతను చేసేది తప్పు అని మనం ఎవరు కానీ చెప్పడానికి మనకు అర్హత లేదు. నువ్వు మగాడ్రా బుజ్జి, నువ్వు కానీ నీదే తప్పు లేదు, డన్.